నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. మొంథా తుఫాను తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అప్రమత్తమైందని జిల్లా యంత్రాంగం మొత్తం మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలియజేశారు. మీడియా సమావేశం నిర్వహించి మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ, డిఆర్ఓ చిన్న ఓబులేషు తదితరులు పాల్గొన్నారు. మొంథా తుఫాను ముప్పును ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం ముందస్తు ఏర్పాట్లతో పూర్తిగా సన్నద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పేర్కొన్నారు. మొంథా తుఫాను నేపథ్యంలో ప్రకాశం భవనంలో కమాండ్ కంట్రోల్ రూమ్లో జిల్లా collector Rajababu, joint collector R Gopalakrishna, జిల్లా రెవెన్యూ అధికారి చిన్నఓబులేషుతో కలిసి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మొంథా తుఫాను ముప్పును ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం చేపడుతున్న ముందస్తు ఏర్పాట్లు, తీసుకుంటున్న చర్యలపై వివరిస్తూ, ఈ రోజు రాత్రి నుండి జిల్లాలో మొంథా తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో మొంథా తుఫాను ముప్పును ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం పూర్తిగా సర్వసన్నద్ధంగా ఉందని అన్నారు. ఈ రోజు మధ్యాహ్నం నుండి చిన్న చిరుజల్లులు మొదలైందని, రాత్రికి ఉధృతమయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగిందని అన్నారు. తుఫాను ప్రభావం ఏమీ లేదని అనుకోకుండా ప్రజలు బయటకు రావద్దని, కొన్నిసార్లు అకస్మాత్తుగా వాతావరణంలో మార్పు వచ్చి ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉందని, కొన్నిసార్లు ప్రాణ నష్టం కలిగే అవకాశం ఉందన్నారు. మొంథా తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై ఈ రోజు రాత్రి నుండి ఎల్లుండు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో ఉండే అవకాశం ఉన్నందున ఈ రెండు రోజుల పాటు అతి భారీ వర్షాలు, బలమైన గాలులు సంభవించే అవకాశం ఉందని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని జిల్లా కలెక్టర్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి సంబంధిత శాఖల నుండి ఒక సీనియర్ అధికారిని ఇందులో నియమించడం జరిగిందన్నారు. సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో జరిగే విషయాలను ప్రతి గంటకు ఈ కమాండ్ కంట్రోల్ రూమ్కు తెలియజేయడం జరుగుతుందని తెలియజేశారు.
మొంథా సైక్లోన్ ఈ రోజు నుంచి మన ప్రకాశం జిల్లాకి దాని ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం చెప్పడం జరిగింది. సో ఈరోజు వర్షపాతం మనకి ఎక్కువగా లేనప్పటికీ కూడా డ్రిజిలింగ్స్ అనేవి, అంటే చినుకులు అనేవి మన కోస్టల్ మండలాల్లో నమోదైంది. సో అది రాత్రికి ఇంకా బలమైన గాలులతో కూడినటువంటి వర్షం వస్తుందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. సో ప్రజలందరికీ, ఎస్పెషల్లీ సీ కోస్ట్లో ఉన్న ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏమీ ఎఫెక్ట్ లేదు కదా అని బయటికి రావడం లేదా బయట పనులు ఏమైనా పెట్టుకోవడం ఇట్లాంటివి చేయడం వల్ల సడన్గా ఒక్కొక్కసారి వాతావరణం మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానివల్ల చాలా నష్టం జరుగుతుంది, అవసరమైతే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏముందంటే ఎవరూ కూడా బయటికి రాకోకుండా ఉండాలని చెప్తున్నాము. అదేవిధంగా మనకి ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి విలేజ్లోనూ ప్రతి మండల్లోనూ ఆఫీసర్స్ అందరూ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది ప్రతి మండలానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని, జిల్లా స్థాయి అధికారిని ఒక స్పెషల్ ఆఫీసర్గా పెట్టడం జరిగింది. ఏజెన్సీస్తో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో, వోడాఫోన్ వీళ్ళందరితో కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా tower centers, cell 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 tower centers దగ్గర పవర్ బ్యాకప్స్ కూడా వాళ్ళు పెట్టుకున్నామని చెప్పేసి మనకు చెప్పారు. అదేవిధంగా మనకు నేషనల్ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, వారితో కూడా మాట్లాడటం జరిగింది. నేషనల్ హైవే వాళ్ళు వారు కూడా జేసీబీస్, ప్రొక్లైనర్స్, తర్వాత ఈ పవర్ సాస్ అన్నీ కూడా డిప్లాయ్ చేసుకున్నామని చెప్పారు. ఏ ఏ పాయింట్స్లో వాళ్ళు డిప్లాయ్ చేసుకున్నారు అనేది కూడా మనము జియో ట్యాగ్ చేసాం. అంటే కొన్ని ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ జిల్లాలో ఒక ఇరవై జేసీబీస్ ఉన్నాయంటే కనుక రియల్గా ఉన్నాయా లేవా అని కూడా పొద్దున్న ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళి ఫోటో తీసి ఆ లొకేషన్ కూడా పెట్టారు. సో అదేవిధంగా ఈ జేసీబీస్, అదేవిధంగా పవర్ సాస్, తర్వాత ట్రాక్టర్స్, ఇవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఆ లొకేషన్ ఐడెంటిఫై చేశారు, జియో ట్యాగింగ్ చేశారు, ఆ ఫొటోస్ కూడా మాకు షేర్ చేశారు. దాని ప్రకారం ఆ నియరెస్ట్ ఉన్న ట్రాక్టర్స్ కానీ నియరెస్ట్గా ఉన్నటువంటి ఈ జేసీబీస్ అన్నీ కూడా ఆయా ప్రాంతాలకి మనం అటాచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించి మన జిల్లాలో కొన్ని ట్యాంక్స్ ఆల్మోస్ట్ ఓవర్ ఫిల్ అయిన ట్యాంక్స్ కొన్ని ఉన్నాయి. మనకి ఉన్నటువంటి ఏడు వందల తొంభై తొమ్మిది ట్యాంక్స్లో ఒక యాభై ట్యాంక్స్ వరకు కూడా ఒక డేంజర్ లెవెల్లో ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ ట్యాంక్స్ అన్నీ కూడా మనం ఇరిగేషన్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు వాటికి స్పెషల్గా ఒక ఆఫీసర్, ఒక ట్యాంక్ ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టి వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. సో ఎక్కడైతే మరీ రేపు వర్షాలు వస్తే అది బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయని అనుకున్నామో అక్కడ కొంతవరకు వాటర్ని డ్రైన్ చేయమని చెప్పేసి అన్నాము. అట్లీస్ట్ ఒక నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ అన్నా క్వశ్చన్ పెట్టుకోమని చెప్పాము. ఆ రకంగానే చాలా కాలిక్యులేటివ్గా వాళ్ళందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించి వారిని కూడా మెడిసిన్స్ అన్నీ కూడా పెట్టుకోమని చెప్పాము. ఎందుచేతంటే ఎప్పుడైతే మనము ఈ మూమెంట్ చేస్తామో ప్రజల్ని ఆటోమేటిక్గా అక్కడ శానిటేషన్ ఇష్యూస్ వస్తాయి అండ్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి వాళ్ళకు కూడా ప్రాపర్గా ఏ మెడిసిన్స్ కావాలో అవే వాటికి ముందు ఇమ్మీడియట్గా డిప్లాయ్ చేయమని చెప్పేసి అన్నాము. దానికి కూడా వాళ్ళు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నారు. సో ఈ రకంగా అన్ని విధాల అన్ని రకాలుగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా రెడీగా ఉంది. సో వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి రేపటికి మళ్ళీ మనకి ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటే మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. నా రిక్వెస్ట్ ఏముందంటే మీడియాకి మీరు దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం పాస్ ఆన్ చేయండి. మీకు కూడా సోషల్ మీడియా ఉంది, ఆ తర్వాత యూట్యూబ్స్ ఉన్నాయి. దీని ద్వారా వైడ్ ప్రసారం ఇస్తే ప్రజలకి ఎక్కువగా దీని గురించి తెలిస్తే వాళ్ళు భయాందోళనలో లేకోకుండా ఇంటి పట్టునే ఉంటారు. ఈ రెండు రోజులు ఈ సమస్య అనేది మనకి పోతుంది. ఆ తర్వాత ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చు. సో మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రజలందరికీ ఈ రెండు రోజులు మాత్రం మీరు ఇంటి దగ్గరే ఉండండి, ఆఫీసర్స్ మీ దగ్గర ఉంటారు. తర్వాత మీరందరూ కూడా ఈ మేము ఇచ్చిన కాల్ సెంటర్స్ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయండి. తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లో రేపు రాత్రికి గాలులు వీచడం వల్ల కరెంటు పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో కొన్ని మనం క్యాండిల్స్, తర్వాత లైట్స్, వాటి that match boxes కూడా మనం ఇస్తున్నాము, డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాటన్నిటిని కూడా ఉపయోగించుకుని ప్రతి నిమిషం కూడా కాంటాక్ట్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ.